Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ప్రత్యేకంగా మనకి మిడిల్ క్లాస్ బడ్జెట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. అది కూడా బ్యాంక్ లోన్ సౌకర్యంతో సేల్కి వచ్చిందనమాట. కేవలం 30 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. విజయవాడ మెయిన్ సెంటర్ పీవీపీ దగ్గరగా చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. మొత్తంగా ఇది 100 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మెయిన్ సెంటర్ అయిన పీవీపీ మాల్కి బ్యాక్ సైడ్ వస్తుందండి. మొగల్రాజ్పురంకి జమ్మి చెట్టు సెంటర్కి కేవలం 250 మీటర్స్ దూరంలోనే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్డు అనమాట అండి. సో చూడొచ్చు, ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. కేవలం 30 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి అనేది వచ్చిందనమాట ఈ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనేది. డాక్యుమెంటేషన్ పరంగా చూసుకుంటే మనకి 87 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. మిగతా ఈ 13 గజాలు అనేవి అన్అఫీషియల్ అనమాట. అంటే బీఫామ్ ల్యాండ్ మనకి కలిసిందనమాట అండి. సో మనకి ప్రస్తుతానికి 87 గజాలకే డాక్యుమెంట్ అనేది ఉందన్నమాట. సో ఇది మనకి ఒక మైనస్ పాయింట్ కూడా ఉందండి. కొంచెం లైట్గా వీధి సోల్ అనేది వస్తుంది అనమాట. అంటే వీధి పోటు అండి. ఇది దీని పరంగా మనకి ఇబ్బంది ఏమీ లేదు, పర్వాలేదు, చూసి తీసుకోవచ్చు అనుకుంటే ఒకసారి చూడండి. ప్రాపర్టీ మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. మొగల్రాజు జమ్మి సెట్టుకి కేవలం 250 మీటర్స్ దూరం అండి. అలానే పీవీపీకి బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట. మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి చుట్టూ కూడా మనకి. సో విజయవాడ సిటీకి ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ కావాలి, అది కూడా 30 లక్షల లోపు అనే వాళ్ళకి ఇది మంచి అవకాశం అనమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ లోన్ సౌకర్యంతో ప్రాపర్టీ అనేది కేవలం 30 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. అది 31 అవ్వచ్చు, 32 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉండి ఒకసారి చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవు అనమాట. సో మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.